Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే మనం ప్రభుత్వం తరపు నుంచి గొప్ప శుభవార్త మన మంత్రి సీతక్క గారు ఈ రోజున తీసుకురావడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే చేయూత పథకం ద్వారా డబ్బులు ఎలా వస్తున్నాయి దాని గురించి మనం అయితే తెలుసుకుందాం అండి. ఎందుకంటే చాలా మంది ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారికి ఈ ఆసరా చేయూత పథకం అనేది చాలా గొప్పదండి. ఇది ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు నిజంగానే ఇస్తే ఎంతో కొంత వాళ్ళకి ఉపయోగపడుతుందని గత కొద్ది రోజుల నుంచి వాళ్ళు ఓపికతో అయితే ఉన్నారు. కానీ ప్రభుత్వం అనేది ఇప్పటిదాకా డబ్బులు ఇవ్వట్లేదు. ప్రభుత్వం మారి రెండు సంవత్సరాలు అవుతుందని ఇప్పటికే చాలా మంది అంటున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో చేయూత పథకం ద్వారా డబ్బులు ఎలా వస్తున్నాయి మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా వెళ్ళి మీరేం చేస్తారంటే మన జా మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్నగా వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో చేసే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న ఆసరా పెన్షన్దారులకైతే ఈ ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభించడం అయితే జరుగుతుందని మన మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. సో ముందుగానే హామీ ఇచ్చిన విధంగా అందరికీ అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులు దాదాపుగా మూడు లక్షల మంది దాకా అయితే ఉన్నారండి. దీంట్లోనే వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగుల సోదరులు కావచ్చు. హామీ ఇచ్చిన విధంగా అందరికీ డబ్బులు ఇస్తే దాదాపుగా చాలా డబ్బులు అయితే అందుతాయండి. ఎందుకంటే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారికి ఈ డబ్బులు అనేది ఎంతో కొంత ఉపయోగపడతాయండి. ఎందుకంటే ఇప్పటికే చాలా వరకు అయితే లేట్ అయితే అయ్యింది. ఇప్పుడు మన ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏదైతే డబ్బులు అయితే ఉన్నాయో ఆ డబ్బులు కూడా ఎప్పుడెప్పుడు విడుదల అవుతున్నాయని చూస్తున్నారు. ఇప్పుడు చూసుకుంటే మన తెలంగాణలో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారికి అయితే ఈ నెల నుంచి ఏదైతే అక్టోబర్ ఉందో ఈ నెల నుంచి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి డబ్బులు ఇస్తామని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి చూసుకుంటే అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఇప్పటి నుంచి అయితే వచ్చేస్తున్నాయండి. మీరు ఈ గతంలో కూడా కొంచెం లేట్ అయితే అయింది కదా, సో అలాంటి ఇబ్బంది లేకుండా ఇప్పుడు అక్టోబర్ నెల నుంచి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి డబ్బులు అందేలాగా ప్రభుత్వం అయితే చూస్తుందని ఈ రోజు నాకు చెప్పడం అయితే జరిగింది. హామీ ఇచ్చిన విధంగా అందరికీ డబ్బులు అయితే వస్తాయి కాబట్టి ఈ నెలలో వచ్చేసి మీరు లాస్ట్ లో ఎంతవరకు డబ్బులు అయితే పొందుతారో ఒక్కసారి వీడియో కింద మీరైతే తర్వాత కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి. ఎందుకంటే చాలా మందికి అయితే ఆర్థికంగా ఇబ్బంది అయితే పడుతున్నారు. దాంతోపాటు కొత్త వాళ్ళకి ఏమైనా అవకాశం అయితే ఉందని అడుగుతున్నారండి. ప్రజెంట్ గా చూసుకునే కొత్త వాళ్ళకి అయితే ఎలాంటి అవకాశం అయితే ప్రజెంట్ మన తెలంగాణలో అయితే లేదు. ఎందుకంటే చాలా అప్లికేషన్స్ ఉన్నాయి, వాటన్నింటిని రివ్యూ చేసిన తర్వాత డబ్బులు ఇవ్వడానికి వాళ్ళు కూడా ఎంతో కొంత సమయం అయితే పడుతుంది. గతం నుంచి పొందుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం ముందుగా డబ్బులు ఇవ్వాలని ప్రభుత్వం అయితే ఆలోచన అయితే చేసిందని ఈ రోజున మనకైతే తెలియడం అయితే జరిగిందండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.